ఈ ఆఫర్ ఏంటంటే మనకు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకు 2 గ్రాముల బంగారం కూడా మనకు ఇవ్వబడుతుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు.
టీజీ రేరా అప్రూవల్, మనకు DTCP approval with bank
bank loan facility కూడా ఉన్నాయి.
loan కూడా ఉంది. అది
నెలకు 10,000 రూపాయలు ఇట్లా పక్కకి వేసుకున్నాం అనుకో, ప్లాట్ ఉండిపోతుంది.
ప్లాట్ ఉండిపోతుంది.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజయ్యను. ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు 4 లైన్ హైవేకు అతి దగ్గరలో ఇళ్లకు ఆనుకొని DTCP TG RERA అప్రూవల్స్తోని 133 గజాల ఓపెన్ ప్లాట్ కేవలం 9,30,000 రూపాయలు మాత్రమే మంచి ఆఫర్తోని మీ ముందుకు వచ్చాను. ఈ ఆఫర్ ఏంటంటే మనకు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకు 2 గ్రాముల బంగారం కూడా మనకు ఇవ్వబడుతుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఈ వెంచర్ ఎక్కడుంది, పూర్తి విషయాలు ఈ company marketing director Ramu sir మనతో ఉన్నారు. తనతోని అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఇది ఒక ప్రమోషన్ కాబట్టి డైరెక్ట్ రాము సార్ నంబరు పైన ఇస్తున్నాను. మా నుంచి కానీ ఇతర ఏ వ్యక్తుల నుంచి కానీ ఎలాంటి కమిషన్స్ ఉండవు. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇంత మంచి మంచి ఎక్సలెంట్ లొకేషన్లో మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తెచ్చినందుకు మీ నుంచి సదా ఎప్పుడు రిక్వెస్ట్గా కోరుకునేది కేవలం ఒక లైక్ మాత్రమే. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకుంటే అద్భుతంగా అందంగా ఇదే విధంగా చేసి పెడతాము. దానికి సంబంధించిన నెంబరు కింద స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఈ విషయాన్ని గమనించగలరు. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక ఆలస్యం చేయకుండా ఈ వెంచర్ గురించి పూర్తి విషయాలు కంపెనీ మార్కెటింగ్ డైరెక్టరు రాము సార్ని అడిగి తెలుసుకుందాం. రాము సార్ నమస్కారం సార్.
సార్ నమస్తే అండి.
సార్ బాగున్నారా?
బాగున్నాను సార్.
మీరు చెప్పగానే నేను పరిగెత్తుకొని ఎందుకు వచ్చినా తెలుసా, మా ఛానల్లో చాలా మంది మా వ్యూవర్స్ తక్కువ బడ్జెట్లో చాలా ఓపెన్ ప్లాట్లు అడుగుతున్నారు.
Sir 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 okay
అది జీపీ లేఅవుట్లో ఇప్పించాలంటే నాకు మనసు ఒప్పుతలేదు.
sir.
మీరు ఫోన్ చేయగానే మంచి DTC layout, ఇళ్ళకు ఆనుకొని, ఇటు 4 లైన్ హైవేకు ఆనుకొని, అందులో ఒకటి మాకు ఆఫర్ చెప్పారు.
Yes, అవును సార్. హైవే. Yes sir.
Offer గురించి మనం మాట్లాడదాము.
అవునండి
ఎగ్జాక్ట్లీ ఇది ఏ లొకేషన్లో ఉంది?
సార్. ఎగ్జాక్ట్లీ మనకు తుర్కపల్లి చౌరస్తా సార్. ఇది తుర్కపల్లి చౌరస్తా అండి.
ఇది ఇప్పుడు కనబడే ఇల్లులు తుర్కపల్లి. ఓహో,
ఇది వచ్చేసి మనకు యాదాద్రి భువనగిరి డిస్టిక్ వస్తుంది. మనకు యాదాద్రి Bhuvanagiri to sir exactly 1.5 kilometres ఉంటుందండి.
ఇప్పుడు ఈ Turkapalli చౌరస్తా నుంచి ఎంత వస్తుంది? 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది.
1.5 కిలోమీటర్లో ఉంటుంది.
ఇప్పుడు 4 లైన్ ఏమని చెప్తున్నా, అది 4 లైన్ ఎక్కడి నుంచి వెళ్తుంది అది?
4 లైన్ హైవేకి 200 మీటర్స్ సార్. మనకు కీసర నుంచి Yadadri road sir, 4 line highway.
ఓహో,
అది 4 line express highway already sanction అయింది. ఆల్రెడీ తుర్కపల్లి నుంచి యాదాద్రి వరకు రోడ్ కంప్లీట్ అయింది సార్, 4 లైన్ హైవే.
కంప్లీట్ అయిపోయింది. అవును,
ఇప్పుడు కీసర నుంచి ఈ తుర్కపల్లి వరకు పెండింగ్ ఉంది. అది ఒక ఈ ఇయర్లో స్టార్ట్ అవుతుంది సార్.
Okay sir.
Already sanction అయింది.
ఆ 4 లైన్ హైవే నుంచి మనం ఎంత ఉంటాం?
4 లైన్ హైవే నుంచి జస్ట్ 200 మీటర్స్.
200 మీటర్ డిస్టెన్స్లో ఉంటాం మనం.
అవును సార్. ఈ total 17 acres venture sir.
17 ఎకరాలు ఇది.
17 acres TG RERA approval, మనకు DTCP approval with bank loan కూడా ఉంది సార్.
bank loan facility కూడా ఉన్నాయి. ఓకే సార్, మనకు ప్లాట్ల సైజులు ఎక్కడి నుంచి స్టార్ట్ ఉన్నాయి?
మనకు 133 నుంచి ఉన్నాయి సార్ మన వెంచర్లో.
133 ఇంకా.
133, 150, 183, 200 ఉన్నాయి
కానీ నాకు మీ బ్రోచర్ చూడడం ఏమనిపించింది తెలుసా, 133 గజాల ప్లాట్ 24 x 50 dimension, అదే 150 గజాలు 30 x 45 dimension.
sir. Yes sir, yes sir, yes sir, yes sir.
Super అద్భుతమైన డైమెన్షన్ సార్, చాలా బాగున్నాయి.
అవును సార్.
టోటల్ ఇది 17 ఎకరాలలో మనకు అన్ని రకాల DTCP and TG RERA approvals ఉన్నాయి కదా.
అవునండి, అవునండి
చుట్టుపక్కల లొకేషన్ హైలైట్స్ ఏంటి అసలు?
సార్. యాక్చువల్గా ఈ లొకేషన్ ఏంటంటే మనకు ప్రైమ్ లొకేషన్ సార్ ఇది. మనకి ఇటు గజ్వేల్కి, ఇటు భువనగిరికి, ఇటు యాదాద్రి, కీసర్కి చౌరస్తా ఇది.
మంచి చౌరస్ ఏది తుర్కపల్లి అనేది number 1 Area.
మంచి చౌరస్తా. తుర్కపల్లి అనేది mandal head quarter sir. Mandal head quarter.
ఓహో,
మీకు ఇక్కడ ఏంటంటే ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఎవ్రీథింగ్. మండల్ అంటే మీకు మినిమం 5 కిలోమీటర్స్ వరకు డెవలప్.
ఇక మండలం అంటే ప్రతి ఒక్కటి ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంటుంది, నీకు మండల ఆఫీస్ ఉంటుంది.
ఎస్ సార్. బ్యాంక్స్ ఉంటాయి, ఏటీఎమ్స్ ఉంటాయి, హాస్పిటల్స్ ఉంటాయి, కాలేజెస్ ఉంటాయి, ఎవ్రీథింగ్ మనకు 1.5 kilometres already 1 kilometre వరకు డెవలప్ అయింది సార్. ఫంక్షన్ హాల్స్ కానీ హోటల్స్ కానీ అన్ని డెవలప్మెంట్ అయినాయి. మనకు జస్ట్ హాఫ్ కిలోమీటర్లో మనం ఇప్పుడు కట్టుకొని ఉండొచ్చు.
హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ నుంచి మనకు తుర్కపల్లి అనేది స్టార్ట్ అవుతుంది.
ఎస్ సార్,
ఆల్రెడీ మన వెంచర్కి వెళ్ళి ఇల్లులు కనబడుతున్నాయి కాబట్టి.
కనబడుతున్నాయి.
Okay sir, okay sir.
ఇంకోటి ఏంటంటే మనకు కీసర నుంచి జస్ట్ 20 kilometres sir.
Keesara నుంచి మనకు 20 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది.
20 kilometres.
ఏది OR exit number 8,
ORR నుంచి 25 వస్తుంది సార్. మనకు ఈసీఎల్ నుంచి just 36 kilometres sir.
36 kilometre distance కూడా చేరుకోవచ్చు.
Yes sir, 36 kilometres. Uppal నుంచి అయితే 40 కిలోమీటర్స్.
40 కిలోమీటర్స్ వస్తుంది
మనకి ఇన్ఫోసిస్ నుంచి ఒక 25 మినిట్స్లో రావచ్చు సార్. ఒక హాఫ్ అన్ అవర్లో రావచ్చు.
పోచారం ఇన్ఫోసిస్ నుంచి హాఫ్ అన్ అవర్లో ఇక్కడ చేరుకోవచ్చు.
ఇన్ఫోసిస్లో జాబ్ చేసే వాళ్ళు కూడా మనకు హాఫ్ అన్ అవర్లో రావచ్చు.
ఎందుకంటే రోడ్ కనెక్ట్ చాలా బాగుంది. ఎందుకంటే అంతా 4 లైన్ హైవే కదా, మంచి లైన్, చాలా బాగా స్పీడ్గా వెళ్ళిపోవచ్చు, స్పీడ్గా రావచ్చు.
Yes sir, 4 line highway. Yes sir,
చుట్టుపక్కల లొకేషన్ హైవేస్ బాగున్నాయి.
అవును సార్.
మరి వెంచర్ డెవలప్మెంట్స్ ఏమేమి సార్?
మన వెంచర్లో వచ్చేసి ఆల్ సీసీ రోడ్స్ ఇస్తున్నాం సార్.
ఓకే,
మామూలుగా డిటీసీపీ లేఅవుట్లో బీటీ రోడ్స్ ఇస్తారు, నార్మల్ డెవలప్మెంట్ చేస్తారు.
అందరూ బీటీ రోడ్స్ ఇస్తారు ఎక్కువ మటుగా.
మనం ఏంటంటే ఒక ప్రెస్టీజియస్గా డెవలప్మెంట్ చేసుకొని టోటల్ 17 acres company owners మనమే, కంపెనీ ఓనరు, డెవలప్మెంట్, మార్కెటింగ్ మొత్తం ఒకరే కాబట్టి మీకు డెవలప్మెంట్లో కాంప్రమైజ్ అనేది ఉండదు.
ఓకే, ఓహో సూపర్ సార్. డెవలప్మెంట్ విషయంలో కాంప్రమైజ్ ఉండదు. ఈ మూడు ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ హైలైట్ సార్.
Yes sir, yes sir.
నిజంగా చాలా అద్భుతం ఇది.
ఇంకోటి ఏంటంటే సీసీ రోడ్స్ ఇస్తున్నాం సార్. యాక్చువల్గా ఈ ఏరియాలో ఫామ్ ల్యాండ్ ఇస్తున్నాం సార్. 6,500 రూపీస్లో ఈ చుట్టుపక్కల ఫామ్ ల్యాండ్ అమ్ముతున్నారు. మనం 500 రూపీస్ ఎక్కువ పెట్టి మనం 7,000లో DTCP with bank loan, RERA
అంటే ఇప్పుడు 133 గజాల ప్లాటు
9,30,000కి వస్తుంది sir.
9,000 9,30,000. అదే నేను స్టార్టింగ్లో అదే చెప్పాను నేను.
Yes sir, yes sir, yes sir.
Okay sir.
మనకు ఈ ఏరియాలో ఈ ప్రైస్లో ఎక్కడ లేవు సార్. చుట్టుపక్కల ఎంక్వైరీ చేసి చూడండి, మీకు మినిమం 10,000 ఎబోనే ఉంటాయి, 10,000 12,000 ఎబోనే ఉంటాయి.
అబౌట్
మనదే రీజనబుల్ ప్రైస్లో. ఇదేంటంటే మనం ల్యాండ్ తీసుకున్న ల్యాండ్ కాబట్టి ఓనర్స్, మన కంపెనీ ఓనర్స్ ఏంటంటే ఆల్రెడీ ఒక 5 years back కొన్న ల్యాండ్ కాబట్టి ఈ రేట్లు ఇవ్వగలుగుతున్నారు.
5 years కొన్నారు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే మీ Concept ఏంటంటే company to customer sale.
5 years back sir. Sir yes sir, yes sir.
ఇక మధ్యవర్తులు ఎవరు ఉండరు ఇలా.
మధ్యవర్తులు ఎవరు ఉండరు సార్.
ఏదైనా మీ కంపెనీలో పనిచేసే వాళ్ళు తప్ప మధ్యవర్తులు వేరే ఉండరు.
ఎస్ సార్, మా అంతే, ఎంప్లాయీసే ఉంటారు, ఎంప్లాయీసే ఉంటారు సార్.
ఓకే, చాలా బాగుంది సార్, చాలా మంచిగా.
కంపెనీ ఏంటంటే 20 years company sir, trusted company.
మీ కంపెనీ పేరేంటి సార్?
మన కంపెనీ సాయినికిత ఎస్టేట్స్ అండి. 20 years company sir, 20 సంవత్సరాల company.
20 సంవత్సరాల అనుభవం ఉంది. Okay,
Already 13th ventures complete చేసింది సార్. ఇది 13th project, 13వ ప్రాజెక్ట్.
ఇది 13వ వెంచర్. ఇది 13 వెంచర్లలో కూడా.
అన్ని వెంచర్స్ కూడా మన బృందావనం అని ఉంటాయి సార్. ఓకే, 13th project ఇది. డిటీసీపీ అప్రూవల్, మీకు లోన్ ఫెసిలిటీ కూడా ఉంది సార్ దీన్ని.
ఇప్పుడు మనకు కస్టమర్ ఎంత కట్టుకుంటే ఎంత లోన్ అప్రూవల్ అవుతుంది?
సార్ యాక్చువల్గా మనకు 50% అవును,
ఇప్పుడు 9,30,000 అన్నాం కదా, దాంట్లో ఎంత డౌన్ పేమెంట్ కట్టుకుంటే మిగతా ఎంత మనకు లోన్ వస్తుంది?
మనకు ఒక 50.
90% అయితే 9,30,000 వరకు లోన్కి వెళ్ళరు.
Yes sir.
కానీ లోన్ ఫెసిలిటీ ఉంటే ఏమవుతుందంటే ఎక్కువ మంది తీసుకోగలుగుతారు.
సార్ మనకు 4 lakhs కట్టుకుంటే మిగతా 5 lakhs loan ఇస్తాం సార్ మీకు. Yes sir.
మీరు లోన్స్ ఏ బ్యాంక్తో టైప్ ఉన్నారు మీరు?
మాకు పంజాబ్ నేషనల్ బ్యాంక్ తోటి టైప్ ఉంది.
ఓ మంచి ఎక్సలెంట్, మంచి బ్యాంక్, మంచి బ్యాంక్ అది.
Yes sir. Punjab National Bank government bank అది.
అదే గవర్నమెంట్, అందుకని పంజాబ్ నేషనల్ బ్యాంక్ అంటే గవర్నమెంట్ బ్యాంక్ కాబట్టి చాలా ప్రాబ్లం లేదు.
అది సార్.
ఈ
ఇంకొకటి ఈఎంఐ కూడా ఇస్తున్నాం సార్ మన దగ్గర ఆఫర్ ఉంది.
ఈఎంఐ అర్థం కాలేదు అంటే ఇప్పుడు లోన్ రాని వాళ్ళకి ఈఎంఐ సిస్టమ్.
ఈఎంఐ అంటే లోన్ ఒకవేళ మీరు లోన్ రాదు, సిబిల్ స్కోర్ ఉన్న వాళ్ళు ఉంటారు సార్ మిడిల్ క్లాస్లో చాలా వరకు సిబిల్ స్కోర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి మనం ఏంటంటే 7,500 రూపీస్లో ఒక 500 రూపీస్ పెంచి లోన్ అనేది ఇస్తున్నాం.
అవును,
24 months గజం
7,500 రూపాయలు గజం లెక్క. అందులో మనం ఫెసిలిటీ ఏది ఈఎంఐ ఫెసిలిటీ ఇస్తున్నాం కదా, 500 ఎక్కువ గజానికి.
EMI 24 months sir. Only 10,000 rupees కట్టుకోవాలి మంత్లీ.
ఓహో,
ఫస్ట్ ఒక 2 lakhs కట్టుకొని మంత్లీ 10,000 రూపీస్ ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి 1 lakh అట్లా పే చేసుకోవాలి.
సూపర్, చాలా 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 అద్భుతం ఉంది సార్ ఇది.
అట్లా. అది.
నెలకు 10,000 రూపాయలు ఇట్లా పక్కకి వేసుకున్నాం అనుకో, ప్లాట్ ఉండిపోతుంది.
ప్లాట్ ఉండిపోతుంది.
వాళ్ళ పిల్లల భవిష్యత్తు కానీ, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకి కానీ, వాళ్ళ పిల్లల చదువులకు కానీ, వాళ్ళ వృద్ధాప్యంలో ఉన్న ఎవరన్నా ఉంటే వాళ్ళకు చేతగాని టైంలో కానీ చాలా అద్భుతమైన విషయం సార్.
అవును. అవును. అవును.
అసలు నేను ఇప్పటిదాకా నేను చూసినా కదా, ఈఎంఐ ఆప్షన్ నాకు ఎక్కడ కనబడలే. మీ
ఈఎంఐ హైదరాబాద్ సరౌండింగ్స్లో ఎక్కడ లేదు సార్.
అదే అదే అంటున్నా కదా సార్.
ఇంకొకటి సార్, అవుటర్ రింగ్ రోడ్కి ఒక 25 కిలోమీటర్ డిస్టెన్స్లో ఎక్కడ కూడా డిటీసీపీ ప్రైస్లో ఈ ప్రైస్లో లేదు సార్.
లేదు సార్, లేదా
మీరు చుట్టూ ఏ హైవేలైనా చూసుకోండి, వరంగల్ హైవే కానీ, శ్రీశైలం హైవే కానీ, ముంబై హైవే కానీ, ఏ హైవే అయినా సార్ మీకు ఓఆర్ఆర్కి జస్ట్ 25 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ ప్రైస్లో లేదు. మినిమం 10,000 ఎబోనే ఉంటుంది.
లేదు లేదు, 10,000 అయిపోయింది. మీరు మాత్రం 7,000 6,999 రూపాయలు ఏదో బ్రోచర్ ఉంది కదా, బ్రోచర్ మీద ఉంది.
10,000 ఎబోనే ఉంటుంది. ఎస్ సార్, 7,000కి ఇస్తున్నాం.
దాని ప్రకారం చూసుకుంటే 130 గజాలకు 9,30,000 అవుతాయి.
7. Yes sir.
Okay, చాలా బాగుంది.
ఇంకోటి RRR లోపే ఉంటుంది సార్ మన సైట్.
ఇప్పుడు రాబో త్రిబుల్ ఆర్కి ఎన్ని కిలోమీటర్ లోపల?
త్రిబుల్ ఆర్కి 5 కిలోమీటర్స్ లోపే ఉంటుంది.
5 కిలోమీటర్స్ లోపల ఉన్నాం మనం.
లోపల ఉన్నాం.
ఓహో, అంటే త్రిబుల్ ఆర్ కూడా మనకు భవిష్యత్తులో దగ్గరనే అవుతుంది, చాలా దగ్గర.
చాలా దగ్గర సార్.
త్రిబుల్ ఆర్ ఒకసారి మనకు ఇట్లా ఎక్కినాం మనకు ఎక్కడ లేదు, ఇటు సంగారెడ్డికి పోని, ఇటు యాదాద్రి పోని, ఇటు హైవేకి పోని, ఎక్కడ పోయినా ఈజీగా వెళ్ళిపోవచ్చు.
ఎస్ సార్. ఎక్కడ? అవును. అవును. ఇటు భువనగిరి కూడా మనకు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్. ఇదే స్వర్ణగిరి టెంపుల్కి ఒక 20 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు మనం.
ఓహో, ఇది భువనగిరి డిస్టిక్ కిందకి వస్తుంది, యాదాద్రి భువనగిరి కిందకి వస్తుంది మనకు, Turkapalli మండలం కిందకి వస్తుంది.
అది భువనగిరి డిస్ట్రిక్ట్. Yes sir. మండలం తుర్కపల్లి మండలంలోనే సార్ మన వెంచర్.
అది తుర్కపల్లి మండలమే కాదు, మన 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది.
Yes sir.
మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్ వరకు మనకు అన్ని రకాల ఇల్లులు కూడా ఇటు దాకా వచ్చేసాయి.
అవును.
హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఈజీగా అయిపోతుంది.
అవును. ఇప్పుడు వీకెండ్ హోమ్స్లో కూడా కొంతమంది ప్లాన్ చేస్తున్నారు. మేబీ 2 మంత్స్లో కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అవుతాయి మన దానిలో.
సంతోషం సంతోషం సార్. ఇప్పుడు మనకి డెవలప్మెంట్స్ ఇప్పుడు ఉన్నాయి కదా, ఈ డెవలప్మెంట్ ఎప్పుడు పూర్తయితాయి మనకు?
అవును. ఇప్పుడు మనకి ఏంటంటే దీనిలో సీసీ రోడ్స్ వస్తాయి sir, over head water tank వస్తుంది. ఇంకా ఎమ్యూనిటీస్ వచ్చేసి total venture compound wall already అయిపోయింది.
కాంపౌండ్ వాళ్ళు అయితే చుట్టూ కంప్లీట్ అయిపోయింది.
కాంపౌండ్ వాల్ అయిపోయింది. ఎంట్రన్స్ ఆర్చ్ వస్తుంది.
మీకు సీసీ రోడ్ ఒకటి పెండింగ్ ఉన్నట్టుంది.
ఎంట్రన్స్ ఆర్చ్ వస్తుంది.
మనకు ఫుట్ పాత్ కూడా వచ్చినట్టు, under ground drainage కూడా కంప్లీట్ అయినట్టుంది.
footpath, curbing stones. అవును సార్. డ్రైనేజ్ వర్క్ అయిపోయింది ఆల్రెడీ.
ఈచ్ ప్లాట్ కూడా ఒక ప్రతిదానికి మీకు మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఇచ్చినట్టు.
ఆల్రెడీ వాటర్ ట్యాంక్ కనెక్షన్ కూడా ఉంది sir.
Okay sir,
Water pipe line ఉంది. మనం ఏంటంటే ఒక 3 మంత్స్లో మొత్తం డెవలప్మెంట్ కంప్లీట్ చేస్తున్నాం సార్.
3 నుంచి 4 మంత్స్లో కంప్లీట్ అవుతుంది.
3 to 4 మంత్స్లో టోటల్ డెవలప్మెంట్ కంప్లీట్.
మనకు గ్రేట్ ఎంట్రన్స్ ఆర్చ్ కూడా అయ్యేటట్టుంది, ఎందుకంటే దీంట్లో బ్రోచర్లో ఉంది కదా బ్రోచర్.
ఎంట్రన్స్ కూడా ఆర్చ్. అవునవును. ఎంట్రన్స్ ఆర్చ్ ఒకటి లాస్ట్లో కడతామని ఆగాను సార్.
ఎందుకంటే ఇప్పుడు రోడ్లు కూడా ఎందుకు వేయారంటే ప్రతి వెంచర్లో, ఎందుకంటే వర్క్ నడుస్తాయి కదా, పెద్ద హెవీ వెహికల్స్ వస్తాయి అని పాడైపోతున్న ఉద్దేశంతో లాస్ట్ మూమెంట్లో వేస్తారు.
అవును. పాడైపోతాయి. లాస్ట్కి రోడ్ వేస్తాం సార్.
రాళ్ళు రోడ్ వేస్తే వీళ్ళకు ఇల్లులు కట్టుకునే వరకు కూడా మంచి భద్రతతో ఉంటాయి. కానీ మీరు సీసీ రోడ్ వేయడం చాలా చాలా మంచి విషయం సార్ ఇది.
అవును. సీసీ రోడ్ ఈ రేట్లో సీసీ రోడ్స్ ఎవరు ఇవ్వరు సార్.
అదే ఎవరు సార్, నేను ఎందుకంటే చాలా వెంచర్ చూసుకుంటూ వస్తున్నాను కదా, మామూలుగా ఏదో బ్లాక్ టాప్ రోడ్స్ ఇచ్చేస్తారు మీరు.
అది అది
మరి డెవలప్మెంట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. ఇందులో ల్యాండ్ కూడా చాలా హైట్ మీద ఉంది సార్, చాలా చాలా హైట్ మీద.
వ్యూ బాగుంటుంది సార్.
ఇట్లా హైట్ మీద ఉన్నోళ్ళు ఏమైతే తెలుసా, గాలి కానీ వెలుతురు కానీ, రేపటి నాడు ఇల్లు కట్టుకున్నా కానీ చాలా అద్భుతంగా ఉంటాయి.
హైట్లో ఉంటుంది. అవును.
ఇందులో అండర్ గ్రౌండ్ ఫెసిలిటీ ఎట్లుంది? ఏదైనా బోర్ వేస్తే మంచిగా నీళ్ళు పడతాయా?
మీకు వాటర్ ఫెసిలిటీ ఉంది సార్. ఆల్రెడీ 2 బోర్లు ఉన్నాయి.
అదే అదే అడుగుతాను. ఎందుకంటే చుట్టుపక్కల మొత్తం అంతా మనకు వాతావరణం అయితే అంత పీస్ఫుల్.
పీస్ఫుల్గా ఉంటుంది సార్. చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
ఇక్కడ కూడా పంటలు పండించేటట్టు కదా, ఎక్కడైతే పంటలు పొలాలు ఉంటాయో అక్కడ అండర్ గ్రౌండ్ వాటర్ హైలైట్ ఉంటుంది.
అవును. అవునవును సార్. అవును సార్. అవును.
ఇది మాత్రం 100% ఇది.
అవును అవును సార్.
<laughs> ఓకే, చాలా బాగుంది సార్.
అవునండి
ఇప్పుడు ఈ 9,30,000 రూపాయలు అంటున్నారు కదా, బ్యాంక్ లోన్ కూడా ఫెసిలిటీ ఉంది.
సార్.
ఓకే, మనం స్టార్టింగ్లో ఒక ఆఫర్ చెప్పినాం మనం.
అవును సార్. అవును. అవును అవును సార్.
దాని గురించి ఒకసారి మీ నోట వినండి.
యాక్చువల్గా శ్రావణ మాసం ఆఫర్ ఉంది సార్. ఇప్పుడు వచ్చే శ్రావణ మాసం మా కస్టమర్లందరికీ మేము ఏంటంటే 2 గ్రామ్స్ గోల్డ్ ఇస్తున్నాం సార్.
ఇప్పుడు వచ్చే శ్రావణ మాసమే కదా,
స్పాట్ పేమెంట్ చేసుకున్న వాళ్ళకి, అందరికి కాదు సార్, స్పాట్ పేమెంట్ చేసిన వాళ్ళకి.
అంటే అందరికా లేకుంటే అదే విషయం అడుగుతున్నా.
స్పాట్ పేమెంట్ అంటే full Payment with in 1 వీక్లో,
స్పాట్ పేమెంట్ అంటే ఎన్ని రోజులలో registration? అంటే ఇప్పుడు ఒకవేళ వాళ్ళు ఓకే అనుకున్న తర్వాత 1 వీక్ లోపల రిజిస్ట్రేషన్ చేసుకుంటే 1 నుంచి
1 వీక్ 10 డేస్ లోపల రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి మనము 2 గ్రామ్స్ గోల్డ్ అనేది ఇస్తున్నాం sir.
2 గ్రాములు ఉంటే ఒక 20,000 రూపాయలు కవర్ అవుతాయి.
Yes sir, yes sir,
గ్రాముకి ఇప్పుడు 1,00,000 రూపాయలు తులమైంది కదా, 2 గ్రాములు అంటే కూడా మినిమం 20,000 రూపాయలు మనకు తగ్గింపు అయినట్టే కదా.
yes sir. 20,000 rupees customer. Yes sir, definitely.
చాలా అభినందనలు sir, thank you, thank you very much. Friends విన్నారు కదా, ఈ వెంచర్ లొకేషన్కు రావాలన్నా దీని గురించి ఇంకేమన్నా మీకు డౌట్లు ఉండైతే ఈ కంపెనీ పర్సన్, తన పేరు రాము గారు, ఈ కంపెనీ మార్కెటింగ్ డైరెక్టర్ తను. ఏ డౌట్ ఉన్నా రాము సార్కి ఫోన్ చేయగలరు మా యొక్క మనవి. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేసుకుంటే అద్భుతంగా అందంగా ఇదే విధంగా చేసి పెడతాము. దానికి సంబంధించిన నెంబరు కింద స్క్రీన్ పైన ఇస్తున్నాను, దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్లు కానీ ఇలాంటి తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్లు చూసినట్లయితే వాళ్ళకి షేర్ చేయగలరు మా యొక్క మనవి. అలా షేర్ చేసినట్టయితే ఎంతో కొంత మీరు కూడా వాళ్ళకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. అందుకే ఈ విషయం చెప్తున్నాను. సదా మీ సేవలో అంజయ్య. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.